హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఈ శీతాకాలం సీజన్లో మనకు జలుబులు, దగ్గులు ఇలాంటివి రాకుండా మన బాడీకి ఇమ్యూనిటీ పవర్ని పెంచే ఒక సూపర్ రెసిపీ చూపిస్తానండి. మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెంచడం కోసం విటమిన్ సి చాలా అవసరం. అలా విటమిన్ సి ఎక్కువగా ఉండే వాటిల్లో ఉసిరికాయ ఒకటి. ప్రతిరోజు ఒక ఉసిరికాయ తినటం వల్ల మన బాడీకి కావాల్సిన విటమిన్ సి చక్కగా లభిస్తుంది. కాకపోతే ఈ ఉసిరికాయని పిల్లలు తినడానికి అంతగా ఇష్టపడరు కదా. అలాంటప్పుడు ఇలా ఉసిరికాయతో పులిహోర చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లోళ్ళకైతే అందులో ఉసిరికాయ వేసామని కూడా తెలియదు. ఫస్ట్ అయితే పులిహోరలోకి కావాల్సిన అన్నాన్ని అయితే ఇలా పొడి పొడిలాడేలాగా ఉడికించుకొని చల్లారబెట్టుకోండి. ఇలాంటి రైసులు చేసుకునేటప్పుడు అన్నంలో కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకున్నారంటే అన్నం టేస్ట్ మరింత బాగుంటుందన్నమాట. అలాగే పులిహోరలోకి కావాల్సిన ఒక చిన్న మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కాసేపటికల్లా ఇవి ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఈ టైంలో తీసేసుకొని మిక్సీ జార్లో వేసి చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి మరీ మెత్తగా అయితే రాదనమాట. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పులిహోరలోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉసిరికాయలు. ఆ ఉసిరికాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇంకా ఉసిరికాయ లోపల ఉండే గింజనైతే తీసేసుకొని పక్కన పడేసేయండి. అలాగే ఉసిరికాయలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ ఉసిరికాయలు మీరు రైస్ ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నారో అన్ని ఉసిరికాయలు తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ 3 ఉసిరికాయలు తీసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, ఇంకా మినప్పప్పు, పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పులిహోరలో మినప్పప్పు, శనగపప్పు అలాగే పల్లీలని కాస్త ఎక్కువగా వేసుకోండి. తినేటప్పుడు పంటి కింద తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఈ పప్పులన్నింటినీ మాడనివ్వకుండా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో 2-3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా పప్పులన్నీ లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ ఉంది కదా, దాన్ని అయితే వేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మంటని మాత్రం పూర్తిగా సిమ్లో పెట్టేసి ఉసిరికాయలోని పచ్చిదనం మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయ పేస్ట్ కూడా ఇలా కాస్త కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఉప్పు అయితే తక్కువగా వేసుకోండి. ముందు అన్నం ఉడికించుకునేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి అన్నం మొత్తం కలుపుకున్న తర్వాత సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకొని కలిపేసుకోవచ్చు. సో ఇప్పటికైతే ఒక చిన్న స్పూన్ నిండా ఉప్పు వేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కిందికి దించేసుకొని ముందుగానే ఉడికించుకొని చల్లారబెట్టుకున్న అన్నం అయితే వేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ అన్నం వేసుకొని కలుపుకునేటప్పుడు ఒకటేసారి ఎక్కువ వేసి కలిపేయకుండా ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. టేస్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఎక్కువ తక్కువలు ఏమైనా అయితే కనుక ఇంకొద్దిగా అన్నం వేసుకొని కలిపేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్, అలాగే ఒక అరదబ్బ నిమ్మరసం కూడా పిండుకొని మళ్ళీ మొత్తం బాగా కలిపేసుకోవాలి. అదేంటి ఉసిరికాయలో పులుపు ఉంటుంది కదా, మళ్ళీ నిమ్మకాయ ఎందుకు అనుకుంటున్నారా? ఉసిరికాయలో కొద్దిగా వగరు కూడా ఉంటుంది కదా, ఆ వగర్ని బ్యాలెన్స్ చేయడానికి ఇలా కొద్దిగా నిమ్మరసం పిండుకొని కలుపుకున్నామంటే టేస్ట్ కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నారంటే ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఉసిరికాయతో ఒక్కసారి ఇలా పులిహోర ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈవెన్ పిల్లోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రైస్ని పిల్లోళ్ళకి లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ఇలా కొద్దిగా రైస్ పెట్టి అందులోకి కాంబినేషన్గా కొద్దిగా పికిల్ వేసి ఇచ్చామంటే అందులో కలుపుకొని చాలా ఇష్టంగా తినేస్తారండి. ట్రై చేసి చూడండి. ఈ పులిహోరను మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.
ఇంకా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
Thank you for watching. Bye bye.